హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయ విశేషాలు తెలుసుకున్నాం. మేము తిరుపతి నుండి కాణిపాకం వెళ్ళాము. దాదాపు 70 కిలోమీటర్ల దూరం ఉంది. బస్సు ఆలయ ప్రహరీ ముందుగానే ఆపుతుంది. ప్రహరీ ముందుగానే ఫ్రీగా ఫ్రెష్ అప్ అవ్వడానికి బాత్రూములు కలవు. ఒకవేళ రాత్రి సమయాల్లో ఇక్కడ స్టే అవ్వాలి అనుకుంటే ప్రభుత్వం వారు సౌకర్యం కల్పించినటువంటి ఫ్రీ డార్మెటరీలు కలవు. అదేవిధంగా పే చేసి ఏసీ రూములు వంటివి కూడా ఇక్కడ అందుబాటులో కలవన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఆలయానికి దారి, అర్చిత సేవలు, కళ్యాణకట్ట వంటి వాటికి డైరెక్షన్స్ కలవు. ఈ విధంగా మనము ముందరికి వెళితే సైడ్స్న అటు ఇటు రకరకాల బొమ్మలు అమ్మే షాప్స్ అనేటివి మనకు కనిపిస్తాయి. ఇంకాస్త ముందరికెళ్తే టిఫిన్ షాపులు కలవు, హోటళ్ళు కలవు. అదేవిధంగా మనము ఈ మాడ వీధుల్లో చెప్పులు వేసుకొని నడచకూడదు. కావున చెప్పులు డిపాజిట్ చేసే కౌంటర్లు కూడా ఇక్కడ కలవన్నమాట. చెప్పులు డిపాజిట్ చేయడానికి 5 రూపీస్. అదేవిధంగా మనం ఏదైనా లగేజ్ ఎత్తుకొని పోయింటే క్లాక్ రూములు కలవు. ఆ క్లాక్ రూములో ఒక్కొక్క బ్యాగ్ 5 రూపీస్ తీసుకుంటున్నారు. అదేవిధంగా సెల్ ఫోన్లు కూడా మనం అప్పచెప్పచ్చు. ఇక్కడ మధ్యాహ్న సమయంలో ఉచిత భోజనం అనేది రోజు 5000 మందికి పెడుతున్నారనమాట. కాబట్టి మధ్యాహ్న సమయంలో 11 నుంచి 2 వరకు అయితే అక్కడ ఫ్రీ మీల్స్ కూడా మనం తినవచ్చు. చాలా హోటల్స్ కూడా అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇక్కడ పాదరక్షలు మేము ఉంచడం జరిగింది. అదేవిధంగా లగేజ్ను కూడా ఇక్కడ ఉంచుకోవచ్చు. ఇలా చక్కగా వెళ్తే కొంత దూరం ఇంకొంచెం ముందరికి వెళ్ళాక సెల్ ఫోన్లు ఉంచవచ్చు. ఆలయం లోపలికి ఎట్టి పరిస్థితుల్లోనూ సెల్ ఫోన్ అలో లేదనమాట. కాబట్టి ఇక్కడ సెల్ ఫోను అప్పచెప్పేసి మనం రసీదు తీసుకుంటాం. అదేవిధంగా రకరకాల ఆర్జిత సేవల టికెట్లు కూడా ఇక్కడ కొనుక్కోవచ్చు అన్నమాట. ఇక్కడ టెంకాయ లోపల కొట్టనేరు, బయట భాగంలోనే ఇక్కడ చూపుతున్నాం కదా, ఇక్కడ టెంకాయలు కొట్టే ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఒక వ్యక్తి ముగ్గులు వేసే పరికరాలను అమ్ముతున్నాడు. చాలా బాగా ఇన్నోవేటివ్గా అనిపించింది. చూడండి, చాలా చక్కగా ఆ ముగ్గు రావడం అనేది జరిగిందనమాట. ఇక్కడ ఆలయంలో ప్రవేశానికి 3 రకాల టికెట్లు గలవు. 150 రూపాయలు అతి శీఘ్ర దర్శనం, 100 రూపాయలు శీఘ్ర దర్శనం మరియు ఫ్రీ అన్నమాట, ఫ్రీ దర్శనం. మనకు ఉన్న రష్ దృష్ట్యా మనకు చిన్నపిల్లలు ఉంటే దాన్ని బట్టి మనం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆలయానికి పక్కనే వరసిద్ధి వినాయక స్వామి ఆస్థాన మండపం కలదు. చాలా చక్కగా ఉంటుంది. దీన్ని మనం పరిశీలన చేస్తూ స్థల పురాణం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్నే సత్య ప్రమాణాల దేవునిగా ప్రసిద్ధికెక్కిన కాణిపాక వరసిద్ధ వినాయకుని గురించి మనందరికీ తెలిసిందే. ఇది చిత్తూరు జిల్లా కాణిపాకంలో కొలువై ఉందన్నమాట. అయితే పూర్వం విహారపురి అనే గ్రామంలో ధర్మాచరణ పరులైనటువంటి ముగ్గురు గుడ్డి, మూగ, చెవిటి వాళ్ళగా జన్మించి కర్మఫలాన్ని అనుభవిస్తూ ఉన్న పొలాన్ని సాగు చేసుకుంటూ జీవించేవారనమాట. ఒక దశలో ఆ గ్రామంలో కరువు కాటకాలతో అల్లాడసాగిందనమాట. అయితే గ్రామస్తులు నీటి కోసం తాగేందుకు గుక్కెడు నీళ్లు కూడా దొరకని దుస్థితి నెలకొంది. కరువును జయించాలని సంకల్పించిన ముగ్గురు సోదరులు తమ పొలంలో ఉన్న ఏతం బావిని మరింత లోతు చేయాలని అనుకున్నారు. ఆ బావిని తవ్వుతూ ఉండగా ఒక పెద్ద బండరాయి అడ్డుపడింది. దాన్ని తొలగించే ప్రయత్నంలో పార రాయికి తగిలి రాయి నుండి రక్తం చిమ్మింది. రక్తం కలిసిన నీళ్ళలో అంగవైకల్యం గల సోదరులు ఆ నీళ్ళని తగిలడంతోనే వైకల్యం తొలగిందనమాట. జరిగిన ఈ విచిత్రాన్ని గ్రామస్తులు తెలుసుకొని గ్రామస్తులు వచ్చి ఆ స్వామిని పైకి తీసుకొని వచ్చి ఇక్కడ టెంకాయలు కొట్టడం జరిగింది. సో ఆ టెంకాయ నీళ్ళు అనేది ఎకరం 25 భాగం పారడం వల్ల దీనికి కాణిపాకం అనే పేరు కూడా వచ్చినట్టుగా స్థల పురాణం చెప్తుందన్నమాట. ఈ మండపంలోంచి బయటకు వచ్చి మేము దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకున్నాక బయటకు వస్తే ఈ విధంగా ఎదురుగా కోనేరు కలదు. కోనేటి నుంచి ఇలా కుడివైపుకు వెళ్తే శ్రీ మణికంఠేశ్వర స్వామి టెంపుల్ కలదు. ఏ టెంపుల్లో కూడా సెల్ ఫోన్ అలో లేదు. కావున గుడి లోపలి దృశ్యాలను చూపలేమన్నమాట. అయితే ఈ మణికంఠేశ్వర స్వామి టెంపుల్ బయట వైపున పార్కు కలదు. చాలా అందంగా ప్రతిమలు అనేటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు ఆ పార్కులోకే మనము ప్రవేశిస్తున్నాము. గమనించండి, ఇక్కడ చూడండి, శివుడు, vinakamayya యొక్క రకరకాల ప్రతిమలను చాలా అందంగా తీర్చిదిద్దారు. ఇక్కడ కూడా సెల్ ఫోన్ అలో లేదు. గవర్నమెంట్ వాళ్ళు ఫోటోగ్రాఫర్స్కి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు డబ్బులు చెల్లించి మనం ఫోటోలు తీయవచ్చు. కావున ఇక్కడ బయట నుంచి మాత్రమే ఇక్కడ ఆ దృశ్యాలను చిత్రీకరించడం జరిగిందనమాట. అమ్మవారు, నంది ఉంది, చాలా కళగా ఉంటుంది. దాని ఫ్రంట్ వ్యూ చాలా బాగుంటుంది. దాన్ని కూడా మనం ఇక్కడ పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం.
గమనించండి, ఇది ఫ్రంట్ వ్యూ నందిది. టెంపుల్లోంచి బయటకు వచ్చాక ఈ విధంగా పార్కులోకి ఎంటర్ అవుతాం. ఇది మణికంఠేశ్వర స్వామి ఆలయం అన్నమాట. దీనికి ఎదురుగానే గోవిందరాజస్వామి టెంపుల్ కూడా గలదు. అక్కడ కూడా దర్శనం చేసుకోండి. చాలా బాగున్నాయి టెంపుల్స్ అన్నీ కూడా. తర్వాత అనంతరం అన్ని దర్శనాలు అయిపోయాక టెంపుల్ ఎదురుగా ఉన్న కోనేరులో మా పిల్లలు కాసేపు ఇలా ఎంజాయ్ చేయడం జరిగిందనమాట. చాలామంది ఇక్కడ నీళ్ళు అయితే చాలా పరిశుభ్రంగా ఉన్నాయి. జస్ట్ మునకలు వేయడానికి మాత్రమే అనుమతిస్తున్నారు. స్నానాలు చేయడానికి, బట్టలు ఉతకడానికి ఎలాంటి అనుమతి లేదు. ఇలా టెంపుల్ వెనుక భాగంలోకి వెళ్తే మనకు ప్రసాదం కొనుక్కోవచ్చు. అదేవిధంగా గోసేవ కావాలంటే ఆ గోవుకు సేవ చేసుకునే దానికి గోమాత అర్చన అనేది కూడా ఇక్కడ ఉంచడం జరిగింది. ఇంకా డబ్బులు చెల్లిస్తే గోవుకు మనము ప్రసాదం అనేది పెట్టవచ్చు అన్నమాట. ఇలా నడుచుకుంటూ వెళ్ళి మేము స్వామివారి ప్రసాదాలను కొనుక్కున్నాము. తర్వాత బస్సు ఎక్కి టెంపుల్ జస్ట్ ముందు భాగంలోకి వస్తానే బస్సులు ఉంటాయి. బస్సు ఎక్కి తిరిగి మళ్ళీ మేము తిరుపతి చేరుకున్నాం అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you one and all.